నారేసినోడే నీరు ఎత్తాడు అనేసి మనం నారేసినాం కదా, మనమే పోయాలి నీరు. మీరు కామెంట్ పెడతాను కదా, నేను చేసిన వీడియో ఎలాగుందో, బాగుందో బాగాలేదో నాకు తెలుస్తుంది. హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈవేళ మన సేవంతి మొక్కలు నాటినాను కదండి, కొమ్మలు ఇచ్చేసి అవి ఏర్లు వచ్చాయి. ముసిరి ఎప్పుడు పడితే అప్పుడు నేను నాటేద్దామని, అందుకే ఇంతవరకు నేను వీడియో చేయలేదు. మొక్కలు నాటడం చిన్న వీడియో చేశాను కదా, అది మీరు చూడకపోతే వెనక్కి చూడండి, చిన్న వీడియోలో పెట్టాను. ఇప్పుడు ఇగో చూడండి, ఇట్లే నాటేస్తాను. నాకు ఖాళీగా ఎట్లు లేవండి, ఇట్లు వేస్తాను సేవంతి మొక్కలు. అవి ఎంతవరకు పువ్వులు పుత్తి చూద్దాము. నేను ఆ సేవంతి మొక్కలు వేద్దాం అనుకుంటున్నానండి ఇందులోని. మరి మనం వేసిన బలానికి అవి ఏమాత్రం పువ్వులు పుత్తియో చూద్దాం ఈసారి. అందుకే ఇందులో వేసి ట్రై చేస్తాను నేను. ఆ కొమ్మలన్నీని ఎక్కువగా పువ్వులు వచ్చాయి అనుకో, నేను అలాగా మట్టితో తీసి పెద్ద కుండీలు వేస్తాను. బాగా గుబురుగా పెరుగుతాయి మొక్క. నేను అందాక ఈ కుండీలు ఎత్తానండి. ఇప్పుడు ఆ మొక్కలు మనకి ఎంతవరకు సిగిరి వచ్చినాయో, ఎంత బాగా ఎదిగినాయో అవి మీకు చూపెడతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతారండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఎప్పుడు వీడియోలు అప్పుడు మీకు వస్తాయి. మీకు నచ్చితే ఎక్కువ లైక్లు కొట్టండి, అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు ఇవి తీసి నేను పెద్దట్లు ఎత్తాను. తర్వాత ఇగో ఇక్కడ కూడా ఉందండి, ఇదిగో ఇక్కడ కూడా ఉంది. ఇవి కూడా మనం తీసుకుందాం. ఇగో ఇందులో కూడా నాటాను కదా, ఇవి కూడా తీసి నేను ఆ దాంట్లో ఎత్తాను. ఇప్పుడు ఇవి తీసేస్తాను. ఇగో ఏర్లు చూడు ఎలాగొచ్చాయో. కొమ్మలు గుచ్చితే ఎంత చక్కగా వచ్చాయో. ఇవి ఏ కలర్ అని నాకు తెలదండి, నేనైతే కొమ్మలు గుచ్చాను. ఆకు కూడా ఏరు వచ్చేసింది చూడండి. నేను ఆకుకి ఏరు రావడం నేను ఎక్కడా చూడలేదండి. ఇదిగో ఆకు వచ్చేసింది. నేను కొమ్మ గుచ్చాను, ఆకు కూడా వచ్చేసింది వేరు.
ఇవన్నీ ఇప్పుడు అట్లు ఎత్తాను నేను, చిన్న చిన్న బుడ్డి బుడ్డి మొక్కలు. అంటే నాకు ప్లేస్ లేదు, అందుకు ఇందులో పూర్తి పర్వాలేదు. ఇదిగో ఏరు వచ్చింది కదా. కిచెన్ వేస్ట్ ఎత్తి వారం 10 రోజులు అవుతుందండి దీంట్లోని. ఇదిగో చూడండి ఏరు ఎలాగొచ్చిందో. ఇప్పుడు ఇందులో నాటుకున్నాం. ఇంకో అన్నిటికి ఏర్లు వచ్చాయి. ఇదిగో మొన్న కొమ్మలు గుచ్చి వీడియో మీకు చూపించాను కదా, ఇవన్నీ కొమ్మలు మీద కొమ్మలు కట్ చేసి గుచ్చాను కదా, అయ్యే పిలకలు వచ్చాయి, ఏర్లు వచ్చాయి. ఇంకో ప్రతి దానికి ఏరు వచ్చింది చూడండి. నాకు ప్లేస్ లేదండి, అన్ని మొక్కలు ఫుల్గా ఉన్నాయి, అందుకే ఇట్లే ఎత్తున్నాను. చూద్దాం దీనికి కావలసిన పోషకాలు ఇస్తే మనకి బాగానే పుత్తాయండి పూలు. చూద్దాం ఎలా పూయించుదామో, మళ్ళీ పూస్తే అప్పుడు చూపెడతాను మీకు. ఇంకా మిగిలిపోయేలా ఉన్నాయి మొక్కలు. ఎవరు అడగలేదు, అడిగితే ఇద్దును, ఎవరు అడగలేదు.
ఎవరన్నా అడిగారు అనుకో, ఇందులో తీసిస్తాను ఒక మొక్క. ఉండిపోని ఇగో. ఇప్పుడు ఈ ఆకుకి ఏరు వచ్చింది కదండి, ఇప్పుడు ఇది దెంట్లో పెడదాం చూస్తున్నాను, దెంట్లో పెడదామని. మళ్ళీ మీకు చూపించాలి కదా పువ్వులు వస్తే. ఇప్పుడు ఇది దెంట్లో పెడదాం, అదే ట్రై చేస్తున్నాను. మళ్ళీ ఇది మొక్క వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను. ఈ బుడ్డిది దీనికి నేను ఎప్పుడు కొమ్మ అయితే గుచ్చితే ఏర్లు వచ్చినాయి కానీ ఆకు ఏర్లు రావడం ఇదే ఫస్ట్ సారి చూస్తున్నాను నేను. ఇది కొమ్మలు ఎలాగొస్తాయో మరి ఆకుకి చూద్దాం, అందుకే దీన్ని అంగ ఏరే చేస్తున్నాను చూడండి. ఇదిగో ఇది మళ్ళీ మొక్క వచ్చిన తర్వాత మీకు మళ్ళీ నేను హ్యాపీగా చూపెడతాను. మళ్ళీని ఇవన్నీ వేసిన తర్వాత బతికిన తర్వాత చూపెడతాను అన్నాను కదా, అలాగే ఇది మళ్ళీ మొక్క వచ్చిన తర్వాత చూపెడతాను నాకు. మీకు ఇంకోటి చూపించాలా, చూపెడతాను చూడండి. ఇదిగో ఇది రణపాలంట. నేను మా చెల్లెళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చి ఆకే తెచ్చాను, అలాంటి ఆకు తెచ్చి గుచ్చాను. ఇదిగో చూడండి ఎంత మొక్క అయిందో. ఇది రణపాల చెట్టు అంట, రణపాల అంటే ఈ ఆకులు రసం తీసుకొని తాగినా, కూర వండుకొని తిన్నా కిడ్నీలో రాళ్ళు అయ్యి ఉంటే పోతాయి అంట. రడాలు అయ్యి వస్తే ఇన్నాలో అప్పుడు హాస్పిటల్ అయ్యి ఏముండి కాదు కదా పూర్వకాలాన్ని. మా అమ్మలు అమ్మమ్మలు తాతమ్మలు ఉన్నప్పుడు ఈ ఆకు రణాలు అయ్యి అయితే వాటి మీద కడితే తగ్గిపోయేదంట. ఇప్పుడు ఈ ఓడివారండి అప్పుడు పూర్వకాలాన్ని, అందుకు దీనికి రణపాల ఆకు అని పేరెట్టారు. కిడ్నీలో రాళ్ళు అయ్యి ఉంటే కరిగిపోతాయి అంట. ఇది ఇంకొక మొక్క కూడా చూపెడతాను, ఇంకో మొక్క కూడా ఉందా ఇలాగ దగ్గరికి వెళ్ళి అగో అదేనండి చూడండి, అగో అదొకటి ఇదొకటి రెండు ఆకులు తెచ్చి గుచ్చాను. గుచ్చితే బతుకుతాయి అని తెలుసు కానీ సేవంతాకు బతుకుతుందని నాకు తెలీదు. ఇదే ఫస్ట్ సేవంతాకు బతకడం. నాకు కుండి ఖాళీ లేక దీంట్లోనే వదిలేను అలాగనే, అయినా బాగానే వచ్చింది. ఇంకో మిగిలిపోని రెండు చెట్లు ఇంకో నేను ఇందులో ఒకటి గుచ్చేస్తాను. ఇది సేవంతి చెట్టు. ఊరి నుంచి తెచ్చాను.
ఇదిగో ఊరి నుంచి తెచ్చాను, మా ఊరి నుంచి. మా మేనగోళ్ళ వద్ద ఆవిడ ఇచ్చింది ఊరి నుంచి. చాలా మా బజార్ నుంచి తెచ్చిందంట. నాకు 2 మొక్కలు ఇచ్చింది, 3 ఇచ్చింది. ఒకటి చచ్చిపోయింది, ఇంకో 2 బతికింది. ఇది ఒకటి ఇంకొకటిని. ఇది బతికిన తర్వాత పువ్వులు వస్తే అప్పుడు ఏ కలర్ అప్పుడు తెలుస్తుంది నాకు. 3 కలర్లు ఇచ్చింది, మూడు కలర్లు కలర్ నాకు తెలీదు. అది కూడా ఇప్పుడు కొమ్మలు వేసి గుచ్చుతాను. మళ్ళీ ఎప్పుడన్నా ఎవరికన్నా అయినా బాగుంటుంది కదా, అందుకు ఈ కొమ్మలు ఇద్దాం చెప్తున్నాను నేను. ఇవి కూడా గుచ్చుతాను చూడండి. ఇక చూసారా, 3 కొమ్మలు ఇరిసాను. ఈ 3 కొమ్మలు ఇరిసి గుచ్చుదాం. వచ్చే కదా పడి ఇప్పుడు చూశాను కదా, గుచ్చుతాను. ఏమో వస్తే రాని లేకపోతే లేదు. కొంత మట్టి అయితే ఉంది. ఇగో ఇవి చూడండి, ఈ 3 ఒక దాంట్లోనే గుచ్చేస్తాను నేను. ఇవి బతికిన తర్వాత ఇంకో దాంట్లో ఎత్తాను నేను. ఇది వైటో పసుపో రెడ్డో ఏటో తెలీదు, పూలు మటు గ్యారంటీగా వస్తాయి. ఈ ఆకులు కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెడతాను, చూద్దాం. ఇవి కూడా ఏర్లు వస్తాయి రావో. ఇగో ఒకవేళ మళ్ళీ ఏర్లు వచ్చాయనుకో మీకు చూపెడతాను. అది బోల్డు మొక్కలు పెంచి నేను అందరికి ఇద్దును. నాకు తెలియదు ఇప్పుడు వరకనే, కొమ్మలతో వస్తాయి అనుకున్నాను. ఇప్పుడు మనము ఎంత వర్షం వచ్చినా సరే మొక్క వేసిన వెంటనే కొద్దిగా నీళ్ళు వేయాలి. అందుకే కొన్ని వేసి నీళ్ళు వేస్తున్నాను. ఇదిగో చూడు, సాత్రం చెప్తారండి, నారేసినోడే నీరు ఎత్తాడు అనేసి. మనం నారేసినాం కదా, మనమే పోయాలి నీరు. అంత భయం, మనం వేసిన మొక్క బతుకుతుందా బతకదా అని. అందుకే సాత్రం చెప్తారు పెద్దలు పురాతన కాడించిని, నారేసినోడే నీరు పోస్తాడు అనేసి. అలాగా మనం పుట్టించినోడే మనల్ని పెంచుతాడు, మనం బతికిస్తాడు. అలాగా మనం మొక్కలు వేసినాం కదా, మనం మొక్కలు వేసినాం కాబట్టి మనమే బతికిస్తాం, మనమే నీళ్ళు ఎత్తాము. బతికితే బతకమని భయంతో కొన్ని నీళ్ళు పోస్తాం మొక్కలు బతికిన వరకున. అది అర్థమైందా మీకు?
అయిపోయిందండి మొక్కలు. చూడండి, గార్డెన్లో ఉడిసాను చిన్న చిన్న బుడ్డి బుడ్డి లాటిలో. ఇగో చూడండి, నేను ఈ చామంతి మొక్కలు కొమ్మలు ఉడిసిన వీడియో నచ్చితే మీరు ఎక్కువ లైకులు చేయండి. మీలో ఎంతమంది ఇలాగ కొమ్మలు పెంచుకున్నారో, మీలో ఎంతమంది కొమ్మలు పెంచి మళ్ళీ ఎక్కువ మొక్కలు చేసుకున్నారో నాకు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఎక్కువ లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ముందు మీకు వస్తుందండి. మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే కదా నేను చేసిన వీడియో ఎలాగుందో, బాగుందో బాగాలేదో నాకు తెలుస్తుంది. అందరూ బాగానే చూస్తున్నారండి. నా వీడియో చూసిన వాళ్ళకి అందరికీ చాలా చాలా thanks అండి. అందరికీ బాయ్ అండి. మళ్ళీ వీడియో కలుసుకుందాం. Bye bye.